Hi friends, welcome back to our channel Preethi Vadla. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే మేము ఈరోజు అయితే ఒకరింటికి వెళ్దామని అయితే అనుకుంటున్నాము. అది ఎవరింటికి వెళ్తున్నాము అనేది మీరు వీడియో మొత్తం చూస్తే మీకైతే అర్థమవుతుంది. ఇక్కడ మేము వెళ్ళే దారిలోనే మైసమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. అమ్మవారికి మేము ఎప్పుడు రెగ్యులర్గా వెళ్తాం కదా, అక్కడికైతే దర్శనం చేసుకొని వెళ్దాం అనేసి అయితే, ఎందుకంటే అమ్మ గుడి ముందల నుంచే వెళ్తాం కదా, దర్శనం చేసుకొని వెళ్తే బాగుంటుందని చెప్పేసి వచ్చాము. ఇదైతే సండే రోజు వ్లాగ్ అండి. సండే కాబట్టి చాలామంది పబ్లిక్ ఉన్నారు. మాకైతే టెంపుల్లోనే 1 అవర్ టైం పట్టింది దర్శనానికి. ఒక హాఫ్ అన్ అవర్ లాగా నించున్నాం. కొద్దిసేపు అయితే దర్శనం చేసుకొని అయితే కూర్చున్నామండి. అసలు ఫస్ట్ టైం మాకు ఇంత లేట్ దర్శనం అవ్వడం అయితే చాలాసేపు వెయిట్ చేసినాము. వెయిట్ చేసి వెయిట్ చేసి దర్శనం అయితే చేసుకొని మేము ఎవరింటికి వెళ్ళాలనుకుంటున్నామో వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. వాళ్ళ ఇంటికి వెళ్ళాక కూడా చూపిస్తానండి, చూస్తూ ఉండండి.
చెప్పినా కదా ఫ్రెండ్స్, ఒకరింటికి అయితే వెళ్తున్నాం అనేసి. అది ఎవరిల్లు అంటే చూపిస్తాను. ఇప్పుడైతే వచ్చినాము. ఇగో ఈమె తెలుసా మీకు? కనిపించిందా ఎప్పుడన్నా నా వీడియోస్ వల్ల? కనిపించిందా ఫ్రెండ్స్ ఎప్పుడన్నా? ఊపడంలో ఫస్ట్ ఉంటుంది ఇంకా. హాయ్ చెప్పవా?
మేము ఎందుకు వచ్చినామంటే ఇక్కడికి వీళ్ళు మా ఆడపడుచు వాళ్ళైతే ఇక్కడ స్కూల్ ఉన్న దగ్గరికి అయితే షిఫ్ట్ అయిపోయారు. అంటే ఊర్లో నుంచి అయితే ఇప్పుడు మా కోడలు 10th class అన్నమాట. మా చిన్ను స్పెషల్ క్లాసులు అవి ఇవి ఉంటున్నాయి కాబట్టి పోనీకి రానికి అవైలబుల్ ఉంటుంది కాబట్టి ఇక్కడికైతే వచ్చారు. మేమైతే చూడటానికి అయితే వచ్చినాము. ఇప్పుడు నెక్స్ట్ టైం జరుగుతుందో చూస్తూ ఉండండి.
మంచిగా ఉండు. మీ నాకేమన్నది?
మ్యాగీ బ్యాగ్ ఓకేనా? బాగుందా? పోతావా మరి రేపటి నుంచి స్కూల్కి? నీదే కానీ పోతావా స్కూల్కి? పోవా? మళ్ళీ బ్యాగ్ ఎందుకు అడ పెట్టు బావ, పోదంట. బాస్కెట్ ఇప్పియాలనా? వాటర్ బాటిల్ బాస్కెట్ చూపి, నీ బ్యాగ్ చూపి ఒకసారి. ఇట్లా రివర్స్. వావ్, బాగుంది బొమ్మ బ్యాగ్, సూపర్ ఉంది కదా. సరే,
మా మ్యాగీని స్కూల్లో వేద్దాం అనుకుంటున్నాము కదా, అందుకే బ్యాగ్, స్కూల్ బ్యాగ్ కూడా అన్నీ కావాలి కాబట్టి ఈరోజు అయితే తీసుకొచ్చేసినాం అన్నమాట. అంటే మా ఆడపడుచు వాళ్ళ ఇంటి నుంచి వస్తూ వస్తూ తీసుకొని వచ్చినాము. అయితే ఏమేమి తీసుకున్నా అయితే చూపిస్తా. ఇది ఆమెనే సెలెక్షన్ చేసుకుంది. బొమ్మ నచ్చిందంట, కలర్ కానీ ఇవన్నీ. ఫస్ట్ నేను ఇది తీసుకో అంటే వద్దన్నది, మళ్ళీ ఆలోచించుకొని నాకు ఇదే కలర్ కావాలి, ఇదే బ్యాగ్ కావాలంటే తీసుకున్నాము. ఇంకా దాంతోపాటు ఇదిగో వాటర్ బాటిల్ ప్రజెంట్ ఇప్పుడు ఇదైతే తీసుకున్నా. ఇంకా కొన్ని రోజులు మంచిగా వెళ్తుందా అంటే ఏమంటారు సిల్వర్ బాటిల్స్ ఉంటాయి చూడు, అవి తీసుకుంటాను అన్నమాట. ప్రజెంట్ ఈ బాటిల్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇది బాస్కెట్, టిఫిన్ బాక్స్ పెట్టుకోవడానికి బాస్కెట్. ఇది కూడా ఆమె సెలెక్షన్ చేసుకుంది, నచ్చిందండి ఇది. చూడండి మరి పోతుందో పోదో అని అసలు స్కూల్కి పోతామంటే సైలెంట్గా ఉంటుంది. పోతా అని చెప్తలే, పోనని చెప్తలేదు. కానీ చూడాలి, ఒకసారి పోతా అంటుంది, ఒకసారి అమ్మ టీచర్ కొడుతుంది నేను పోను అంటుంది. ఇదిగో ఇది టిఫిన్ బాక్స్, ఇందులోనే కర్రీ బాక్స్ వచ్చిందన్నమాట. ఇది చూడడానికి గింత ఉంది కానీ అమ్మ టూ మచ్ కాస్ట్ ఉంది ఫ్రెండ్స్, నాకే తెలియదు ఇంత రేటు ఉంటుంది అని చెప్పేసి. ఇది కర్రీ బాక్స్ అన్నమాట. అయితే తనకి కలుపుకొని తినడం రాదు కదా సరిగ్గా, అందుకే ఇందులో నేను కలిపి పెట్టేస్తా కదా, కలిపి ఒక స్పూన్ అయితే పెట్టేస్తా. ఇందులో కర్రీ బాక్స్ వచ్చింది కదా, ఇదైతే మన స్నాక్స్ అయితే పెట్టిస్తాను అన్నమాట. స్నాక్స్కి అయితే సరిపోతుంది కదా, అందుకే ఇవైతే తీసుకున్నాను అన్నమాట. బాటిల్ అయితే ప్లాస్టిక్ది మంచిది కాదు, ప్రజెంట్ ఇదైతే తీసుకున్నా. తనకి ఈజీగా తాగడానికి రావాలని చెప్పేసి ఇలా అనేసి వస్తుంది మంచి. ఇట్లా ఇంకొక వేరే మోడల్లో ఉండే బాటిల్, అది మరీ చిన్నగా ఉండే. మా మ్యాగీ ఏంటంటే ఫుడ్ కన్నా వాటర్ ఎక్కువ తాగుతుంది అన్నమాట, అందుకే కొంచెం పెద్ద బాటిల్ అయితే తీసుకున్నా. ఇవైతే తీసుకున్నాను. మరి రేపటి నుంచే స్కూల్లో వేద్దామని అయితే అనుకుంటున్నాము. మొన్న అడిగేసి వచ్చినాం అన్నమాట. అడిగితే మన వెళ్ళి అడ్మిషన్ చేసి పంపించి చూడాలి. మాకైతే ఒక్కటే టెన్షన్ అవుతుంది, అసలు పోతుందా పోదా అంటే మమ్మల్ని విడిచి ఎప్పుడు ఎక్కడ ఉండదన్నమాట. అందుకే పోతుందా పోదా, ఏడుస్తుందా, ఫస్ట్ డే స్కూల్ కదా ఏడుస్తారు. ఆయన ఇక్కడ తెలిసిన వాళ్ళు కూడా ఇంకెవరు లేరు ఆమెకు తోడుగా. ఆమెకు తోడుగా ఎవరైనా ఉంటే జర పోతుండేనేమో, ఎవరు లేరు కదా, అదే టెన్షన్ అవుతుంది, ఎవరో తెలియదు, ఎట్లుంటుందో ఏముంటుందో అని చెప్పేసి. మళ్ళీ ఆమెకు తన వస్తువులు ఏవి ముట్టుకొని, ఏది ముట్టుకుంటే కొడుతుంది. వాళ్ళ అక్కలు, అదే మా అక్క పిల్లలు కూడా ఉంటారు కదా, వాళ్ళని కూడా అసలు ముట్టుకొని ఇవ్వదు. మరి స్కూల్లో ఎట్లుంటుందో నాకైతే అదే టెన్షన్ అవుతుంది. చూడాలి స్కూల్లో పంపించినాక ఆ రోజు మొత్తం ఇక అబ్జర్వేషన్ చేయాలి. ఏడిస్తే మాత్రం ఇక ఇంటికి పంపించేస్తారు. ఎట్లయినా 2-3 డేస్ ఎట్లయినా మారం చేస్తారు. కొంచెం వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అందరు అయ్యారనుకో తనే దారిలోకి వచ్చి మంచిగా పోతుంది. నేను స్లేట్ పైన కూడా మంచిగా ఏబిసిడీలు పెట్టిస్తే మంచిగా రాస్తుంది. ఒకటే రోజులో ఏ నేర్చుకుంది, బి నేర్చుకుంది, తొందరగానే నేర్చుకుంది. మళ్ళీ చూడకుండా కూడా రాస్తుంది, మంచిగా చెప్పినట్టు వింటుంది. ఆమెకు పెట్టిస్తే కూడా సరిగ్గా రాయకపోతే అడుగుతుంది, మమ్మీ ఇది ఇట్లా రాయాలా, ఏ ఇట్లా ఉంటుందా, బి ఇట్లా ఉంటుందా అని అడిగి మరీ చెప్పించుకుంటుంది. అందుకే ఇక స్కూల్లో ఇంటికాడ కూడా వేస్తే కూడా ఉంటే ఇంకెన్ని రోజులు ఉంటుంది అని చెప్పేసి స్కూల్లో అయితే వేసేస్తున్నాము. అయితే మొన్న స్కూల్కి వెళ్ళినాం కదా అడిగి రావడానికి, అలా మేడం ఏమంటుందంటే పాప ఇంత చిన్నగా ఉంది కదా ఎన్ని ఇయర్స్ ఉంటుంది అని అయితే అడుగుతారు. 3 కంప్లీట్ అయ్యి 4 ఇయర్స్ ఉంది మేడం అంటే తను నమ్మట్లేదు, చూడడానికి చిన్నగా ఉంది పాప అంటున్నారు. అంటే బక్కగా ఉంది కదా చాలా బక్కగా అంటే ఇక ఆమె అట్లా ఉంది మేడం 4 ఇయర్స్ రన్ అవుతుంది అంటే సరే సరే అనేసింది. మరి స్కూల్కి అయితే పంపిస్తాము, మరి వెళ్తుందో వెళ్ళలేదో చూడాలి. ఎలాగో ఏడుస్తుందని నాకు నమ్మకం ఉంది, చూడాలి. ఒకటి భయం ఏంటంటే తను తనంతలో తను తినదన్నమాట. అంటే నేను కానీ మా ఆయన కానీ తినిపిస్తేనే తింటుంది. ఎప్పుడైనా ఒక్కసారి తన చేతితో మాత్రమే తింటుంది. అదే టెన్షన్ అవుతుంది, తింటుందా అసలు తినదా అనేసి టెన్షన్ అవుతుంది. కానీ స్కూల్లో ఆయమ్మలు కూడా ఉంటారు కదా, టీచర్ వాళ్ళు కూడా అబ్జర్వ్ చేస్తుంటారు తింటున్నారా లేదా అని పిల్లలు. అదొక హోప్ అయితే ఉంది తింటుండొచ్చు అని. కానీ ఎవరైనా బెదిరిస్తే ఏడుస్తుందేమో అని చెప్పేసి ఇంకా టెన్షన్ అవుతుంది. అయితే మీకు ఒక విషయం చెప్పాలి, స్కూల్లో అడ్మిషన్ చేస్తాము అని చెప్పి ఆమెతోటి అన్నాం అన్నమాట. స్కూల్కి వెళ్తావా మరి నువ్వు అంటే వెళ్ళను, టీచర్ కొడుతుంది, నేను అసలుకే పోను అని, నేను ఇక్కడనే ఉంటాను, నీ దగ్గరనే ఉంటాను మమ్మీ అని చెప్పింది. అయితే ఈరోజు బ్యాగు బుక్స్ ఏమంటారు బుక్స్ అంటున్నాం, బ్యాగు మళ్ళీ టిఫిన్ బాక్స్ కూడా బాస్కెట్ అన్నీ ఉన్నాం కదా. అయితే ఏమంటుంది, పోతావా మరి ఇప్పుడు పోతావా అంటే అట్లా అట్లా ఆలోచిస్తుంది. మరి నువ్వు పోకపోతే ఇవి రిటర్న్ ఇచ్చేస్తాం మరి వాళ్ళకి అంటే సరే పోతా అంటే. ఫస్ట్ స్కూల్ అంటే మాకే అని కాదు ప్రతి పేరెంట్స్కి అంతే కదా, పిల్లలు పోతారా ఏడుస్తారా సతాయించకుండా మంచిగా ఉంటారా ఉండరా అని ఎవరికైనా టెన్షన్ ఉంటుంది. మాకు కూడా అంతే టెన్షన్ ఉంది. చూడాలి ఇక కొంచెం ఒక 2-3 డేస్ అలవాటు అయిందనుకో పిల్లలందరూ ఉంటారు కదా మంచిగా ఉంటే ఆమెనే అంటది ఇక డైలీ మమ్మీ బాక్స్ కట్టు అది కట్టు అని. ఎవరి పిల్లలైనా అంతే కదా, ఒక 2-3 డేస్ మారం చేస్తారు. మరి మా మ్యాగీ అయితే మరీ మొండిది, మరి ఎట్లా చేస్తుందో అంటే ఇప్పటి వరకు మమ్మల్ని విడిచిపెట్టి ఎక్కడ ఉండలేదు కదా, అదే భయం వేస్తుంది. మెయిన్ ఇక్కడ ఎవరు తెలియదు కదా, అందుకే భయపడుతుండొచ్చు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. ఇక నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.